ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మనము ఏదైనా తినుటకు ముందు భగవంతునికి అర్పించి తినవలెను అన్న విషయమును బాబా హాస్యాస్పదముగా ఎట్లు చెప్పెనో చదువుకుందాము. సాధారణముగా అందరూ హాస్యము చమత్కారము భాషణమును అన్న ఇష్టపడెదరు. కానీ తాము హాస్యాస్పదులు అగుటకు ఇష్టపడరు. కానీ బాబా చమత్కార మార్గము వేరు. అది అభినయముతో కూడినప్పుడు చాలా సంతోషదాయకముగా నీతిదాయకముగా ఉండెడిది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కాదు. అందుకు హేమాడ్ పంత్ తన విషయమునే ఉదాహరణగా తెలుపుచున్నారు. షిరిడీలో ప్రతి ఆదివారము నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణము వేసుకుని వారి దగ్గర ఉన్న సరుకులను అమ్ముకునేవారు. ఒక ఆదివారము నాడు హేమాడ్ పంత్ సాయిబాబా ముందు కూర్చుని బాబా పాదములు ఒత్తుచు మనస్సునందు జపము చేయుచుండెను. బాబా ఎడమవైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్రీమాన్ భూటి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా అక్కడే ఉండిరి. శ్యామ నవ్వుచూ, హేమాడ్ పంత్, నీ కోటుకు శనగగింజలు అంటినట్లున్నవి చూడుము అని అనెను. అప్పుడు హేమాడ్ పంత్ చొక్కా చేతులను తట్టగా శనగగింజలు రాలెను. అక్కడున్న వారు వాటిని ఏరుకొనిరి. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచినట్లుగా వారు శనగలు చొక్కా చేతిలో ఎట్లు ప్రవేశించి ఉండినో ఊహించనారంభించిరి. హేమాడ్ పంతునకు కూడా శనగలు చొక్కాలో ఎట్లు దూరెనో గ్రహించలేకుండెను. అప్పుడు బాబా, వీడికి తాను ఒక్కడే తిను దుర్గుణమొకటి కలదు. ఈనాడు సంతరోజు, శనగలు తినుచూ ఇక్కడకు వచ్చినాడు. వాని నైజము నాకు తెలియును. ఈ శనగలే దానికి నిదర్శనము. ఈ విషయములో ఆశ్చర్యపడడానికి ఏమున్నది అని అనెను. అప్పుడు హేమాడ్ పంత్, బాబా, నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. అయితే ఈ దుర్గుణమును నాపైన ఏల మోపెదవు? ఈనాటికి నేను ఎన్నడూ షిరిడీలోని సంతను చూచి ఉండలేదు. ఈరోజు కూడా నేను సంతకు వెళ్ళలేదు. నేను సంతకు వెళ్లకుండా శనగలను ఎట్లు కొంటిని? నేను శనగలు కొనకుండానే ఎట్లు తినగలను? అయినా నా దగ్గర ఉన్నవారికి పెట్టకుండా నేను ఎప్పుడూ ఏమీయూ తిని ఎరుగను అని అనెను. అప్పుడు బాబా, అవును, అది నిజమే. దగ్గర ఉన్నవారికి ఇచ్చెదవు. ఎవరూ దగ్గర లేనప్పుడు నీవుగాని నేనుగాని ఏమి చేయగలము? కానీ నీవు ఏదైనా తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేను ఎల్లప్పుడూ నీ చెంత లేనా? నీవు ఏదైనా తినుటకు ముందు నాకు అర్పించుచున్నావా అని అనెను.
ఈ కథ ద్వారా బాబా ఏమి చెప్పెనో జాగ్రత్తగా గమనించుము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందమును అనుభవించును. కనుక మొదటే మనము భగవంతుని స్మరించవలెను. అట్లు చేసినచో అది కూడా ఒక విధముగా భగవంతునికి అర్పితము అగును. ఈ విధముగా కామము, క్రోధము, లోభము మొదలగు వాటిని గూర్చిన ఆలోచనలు అన్నీయు మొట్టమొదట భగవంతునికి అర్పించవలెను. విషయములను అనుభవించుటకు ముందు బాబా మన చెంతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఈ విధముగా మన దుర్గుణములు అన్నీయూ నిష్క్రమించి గురువునందు ప్రేమ వృద్ధి పొందును. ఈ విషయమును గూర్చి బాబా ఇంకొక ఉదాహరణను కూడా చెప్పెను. వచ్చే వారం పారాయణలో ఆ కథను చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.